ねなるほど。<laughs> <laughs> Grazie sì, la ఈ రోజున రాష్ట్ర మంత్రివర్గంలో ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి క్యాబినెట్ అనుబంధం తెల్పించడం జరిగింది ఎన్నికల్లో భాగంగా రాహుల్ గాంధీ గారు కులంఘన చేపట్టాలని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి సూచించిన సందర్భంగా మన రాష్ట్రంలో కులగలను చేపట్టి దాన్ని కేంద్రానికి పంపించడము కేంద్ర అనుమతి కోసం కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది మన రాష్ట్రంలో మన పీసీ బిడ్డలి నిన్నటి రోజు చాలా ఆనందపడవలసినటువంటి దినము మన గౌరవనీయులు బీసీ ముఖ్యమంత్రి మంత్రివర్యులైనటువంటి పున్న ప్రభాకర్ గారు మహేష్ అన్న గారు అలాగే ఇతర మంత్రివర్గ సహచరులు ఆదిశిలన్న గారు మరి మన గౌరవనీయులు ఇన్ఛార్జీ కెకే మహేంద్రన్న గారి అందరి కృషి పల్ల నలభై రెండు శాతం రిజర్వేషన్లతో మన ఆనందోత్సవాలు వెల్లువిరుస్తూ ఉన్నాయి రాబోయే ఎలక్షన్లలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం క్యాబినెట్ నిందించడం ఆర్షణీయమని రోజు రాష్ట్ర మంత్రివర్గం కేంద్రం వద్ద ఉన్నటువంటి చట్టానికి వేచి ఉన్నటువంటి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల యొక్క ప్రక్రియను మరి రాబోయేటువంటి ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు గ్రామ పంచాయతీలైతేనేమే ఎంపీటీసీ జెడ్పీటీసీ మున్సిపల్ కౌన్సిలర్లు కార్పొరేషన్లు వివిధ రకాల ఎన్నికలకు సమయం సమీపిస్తున్నటువంటి సందర్భంగా దానికి చట్టబద్ధత కల్పించాలన్నటువంటి లక్ష్యంతోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గ సమావేశంలో గౌరవ బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు బిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గౌడ్ గారు రాహుల్ గాంధీ గారి ఆదేశాల ప్రకారం ఏదైతే జనగణన చేసినారో మాకెంత మేమెంత మాకంత అనేటువంటి ఏదైతే ఉందో దానిలో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధత కల్పించడానికి నిన్న ఆర్డినెన్స్ ఆమోదించినందులకు యావత్ రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణ బీసీ వర్గాల ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి అందులో ఉన్నటువంటి ఇంకా ఉపసంఘం ఏదైతే బీసీ రిజర్వేషన్ల కోసం వేసినటువంటి ఉపసంఘ మంత్రివర్గ సభ్యులందరికీ గౌరవ మంత్రివర్యులందరికీ మన మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు గౌరవనీయుల ఆది శ్రీనివాస్ గారికి మరియు మన పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి మన కాంగ్రెస్ పార్టీ శ్రీర్లందరి పక్షాన బీసీ ప్రజల పక్షాన బీసీ బీసీలందరం వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు రాబోయేటువంటి ఎన్నికల్లో ఈరోజు సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి నిన్న జరిగినటువంటి ఏదైతే టీసీ కన ఉందో టీసీ రిజర్వేషన్ ఉందో ఆ బీసీ రిజర్వేషన్కు అనుకూలంగా మేమందరం కూడా వర్గం ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాలభిషేకం చేయడం జరిగింది అదేవిధంగా మరి దీనికి సహకరించినటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దలందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ తీసుకున్నట్టు బీసీ రిజర్వేషన్ తీసుకొని మరి చెప్పినటువంటి పని చేయడం జరిగింది ఆ చేయడానికి ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మరి బీసీలకు పెద్దపీఠం వేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఆ కాంగ్రెస్కు మద్దతుగా ఉండి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావాలి కాంగ్రెస్ ఎవరైతే బీసీలు ఉన్నారో మా వైమర్త్యం బాగుంటుందని చెప్పి మేము అందరం కూడా వారి కోసం మన కోసం పనిచేసినటువంటి మా రాహుల్ గాంధీ గారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు పొన్నం ప్రభాకర్ గారు బాబు గారు మహేష్ గౌడ్ గారు వీళ్ళందరూ కూడా కేకే మహేందర్ రెడ్డి గారు మరి వీళ్ళందరి ప్రయత్నమే ఈరోజు పులగణనం అవడం జరిగింది అదేవిధంగా రిజర్వేషన్ కూడా ప్రకటించడం జరిగింది కాబట్టి ఈరోజు బీసీలో సంతోషంగా ఉండవలసిన సమయం బీసీలందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో బీసీలకు పెద్దపీడ వేస్తాం పెద్దపీడ వేస్తారు కాబట్టి వీరందరూ కూడా మరి మాకు సపోర్ట్ చేసి మా అందరినీ గెలిపించడానికి ప్రయత్నాలు చేయాలని చెప్పి మంత్రివర్గ సమావేశంలో బీసీలకు సంబంధించి ఇద్దరి విషయంలో నలభై రెండు శాతం ఖరారు కేసులు ఎవరైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం దానికి ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా బట్టి విక్రమార్ గారికి ఏపీ శాఖ మాత్రం పొన్నం ప్రభాకర్ గారికి ఆదిచంద్ర గారికి మిగతా మంత్రివర్గ ముగ్గురందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఏదైతే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా పర్యటన చేసుకుంటూ పొలగాన చేయాలని నిర్ణయం తీసుకున్నారో దానికి అనుగుణంగానే మొట్టమొదటిసారిగా తెలంగాణలోనే ప్రగానం చేపట్టి ఎవరెంత ఉన్నారో ఎవరెంతో వారికి అంత అన్న విధానంతో కులగాన పూర్తి చేసి బీసీల శాతాన్ని ఖరారు చేసి వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయాలని దాన్ని హరిగిన రోజు ఉల్పాటు చేయించి అదేవిధంగా గవర్నర్ ఆమోదపుత్ర కూడా నేయించి పార్లమెంటుకు పంపించడం జరిగింది కానీ ఇంకా పార్లమెంట్లో ఏ నిర్ణయం తీసుకురాదు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇది అమలుకు రావాలి రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో బీజీలకు న్యాయం జరగాలని ఉద్దేశం కొద్ది అరవై శాతం శాతం నిర్ణయాలకు ఏ విధంగానైనా మనం ఇవ్వాలనే ఉద్దేశంతో జరిగింది మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం చాలా చర్య ఈ విధంగా నిర్ణయం నిర్ణయం తీసుకున్నానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి డీటీ శాఖ మంత్రి పొందం ప్రభాకర్ గారికి అదేవిధంగా మన డిప్యూటీ సీఎం బజ్ఞ గారికి స్థానిక సంస్థ సవరణ బిల్లు ఆ సవరణ బిల్లు గత గవర్నమెంటు నాశనం చేసింది స్థానిక సంస్థలు పవర్ లేకుండా చేసింది మున్సిపల్ కంసులకు పవర్ లేకుండా చేసింది రెండు వేల పద్దెనిమిది చట్టాన్ని ఇప్పుడున్న మంత్రివర్గం నిన్న తీసుకున్న నిర్ణయానికి అభివృద్ధి తెలియజేసుకుంటూ ఉన్నాం ఎందుకనంటే గత కంసుల్లో ఒక చిన్న పార్టీ కూడా పవన్ రెడ్డి కూడా గత గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంటు మరి అన్ని విధాలుగా ఆలోచించి రెండు వేల పద్దెనిమిది చట్టాన్ని రద్దు చేసి బొందులో పెట్టినటువంటి ఘనత మన రేవంత్ రెడ్డిగా దక్కిందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు చెప్తున్నా మన లకు బాలి చేయడం జరిగింది గతంలో రెండు వేల పద్దెనిమిది కన్నా ముందు ముప్పై ముప్పై రెండు శాతం డిషియల్ అభ్యులేషన్ ఉండే ఈ గవర్నమెంట్ వచ్చినాక బిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక దాన్ని ఇరవై రెండు శాతం గురయించింది ఎవరు నష్టం జరిగింది అంటే బీసీకే నష్టం నష్టం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విషయాన్ని అట్లా బిఆర్ఎస్ లెవెల్లో నాయకులున్నారు వాళ్ళు సమాధానం చెప్పాలి ఎందుకంటే ముప్పై నాలుగు శాతాన్ని ఇరవై రెండు శాతం తీసుకొచ్చి బీసీలకు అన్యాయం చేసింది రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మన ఉన్న బ్రోకర్ గారు మరి వీరందరూ కలిసి మనకు నలభై రెండు శాతాన్ని బీసీలందరికీ న్యాయం మా కాబట్టి పక్షాన వాళ్ళకు ధన్యవాదాలు